బీఆర్ఎస్ పార్టీలో కవిత చేసినటువంటి సంచలన వ్యాఖ్యలు దుమారం రేపేశాయి. మొత్తం బీఆర్ఎస్ పార్టీని అల్లకొల్లలం చేసేసాయి. దాంతో ఆవిడ్ని సస్పెండ్ చేశారు. ఆవిడ కూడా రాజీనామా చేసింది పార్టీకి. తెలంగాణ జాగృతి సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ కూడా మాదే, దాని నుంచి కూడా ఆవిడ బయటికి వెళ్ళిపోవాలని కొంతమంది అంటున్నారు. ఇంకా దాని గురించి ఏ నిర్ణయం తీసుకోలేదు. అయితే ఈవిడ చేసినటువంటి దుమారం, ముఖ్యంగా తిరుమలరావు, హరీష్ రావు మరికొంత మీద అవినీతి ఆరోపణలు. కేసీఆర్ వెంటనే ఫామ్ హౌస్ లో చర్చ పెట్టి అందరితో మాట్లాడి ఆవిడనైతే సస్పెండ్ చేశారు. కవితకి నేను చాలా చేశాను, బిడ్డకి ఎంపీ పదవి ఇచ్చాను, ఎమ్మెల్యే పదవి ఇచ్చాను, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు చేశాను, అయినా సరే నా బిడ్డ మరి ఎందుకో పార్టీని ఈ విధంగా చేసింది, విమర్శల పాలు చేసింది అంటూ ఆయన అయితే ఆవేదన చెందారని చెప్తున్నారు. ఇక బీఆర్ఎస్ నేతలు అయితే రెచ్చిపోయారు. ఎందుకంటే ఇటు కేటీఆర్, కేసీఆర్ ఇద్దరు కూడా ఆవిడ్ని ఏమన్నా సరే వాళ్ళపై ఎటువంటి ఇది లేదు కాబట్టి ఆవిడ్ని కొరివి దెయ్యమని, తెలంగాణకి పట్టిన శని దేవతని ఇలా రకరకాలుగా మాట్లాడేశారు. ఇంకా చాలా మంది కార్యకర్తలు మరికొంతమంది ముందుకు వచ్చి మరి ఆవిడ యొక్క దిష్టి బొమ్మని కాల్చడం అన్నీ జరిగాయి. అలాగే ఆవిడ ఫ్లెక్సీలను కూడా కాల్చారు, ఈ పార్టీకి పట్టిన, తెలంగాణకి పట్టిన దరిద్రం అని. ఖచ్చితంగా ఈవిడ వెనక కాంగ్రెస్ ఉంది, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అయితే ఉంది కాబట్టి ఈవిడ ఈ విధంగా చేస్తుంది. బీఆర్ఎస్ ని బలహీనపరచడానికి రేవంత్ రెడ్డి ఆడినటువంటి ఒక నాటకం. దీనికి జాతీయ నాయకులు కూడా చాలా మంది సహాయం చేశారు. పైన కాంగ్రెస్ లో మరి ఆవిడకి మంత్రి పదవి ఇస్తామన్నారో లేకపోతే ఇంకేదైనా ఎమ్మెల్సీ ఇస్తామన్నారో తెలియదు, కానీ మొత్తానికి కాంగ్రెస్ హస్తమైతే ఉంది. అది త్వరలోనే తెలుస్తుందంటూ చాలా మంది బీఆర్ఎస్ నేతలు అయితే బహిరంగంగానే మాట్లాడుతున్నారు.